Hi friends, welcome to IVL Academy. చాలామంది విల్ ఎప్పుడు యూజ్ చేయాలి, shall ఎప్పుడు యూజ్ చేయాలి అనే విషయంలో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఈరోజు నేను ఈ రెండింటిని ఏ ఏ సందర్భాల్లో యూజ్ చేయాలో చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా ట్రెడిషనల్ యూసేజ్ ఏంటంటే ఐకి వీకి మాత్రమే ఈ shall అనేది యూస్ చేస్తారు. ఇది చాలా జాగ్రత్తగా గమనించాలి. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే ఇక్కడ will use చేసేటప్పుడు కేవలం you, he, she, they మాత్రమే ఇవి యూజ్ చేయాలి. ట్రెడిషనల్ రూల్ ఏంటంటే ఐకి వీకి మాత్రమే shall use చేయాలి. You, he, she, దేకి మాత్రమే will use చేయాలి. ఉదాహరణకు I shall come tomorrow అని చెప్పాలి. నేను రేపు వస్తాను. He will call you, అతను నీకు కాల్ చేస్తాడు. ఇది మనకు ట్రెడిషనల్ రూల్. Will అనేది ఏ ఏ సందర్భాల్లో యూజ్ చేస్తారంటే ఫ్యూచర్ డెసిషన్స్, రెండవది స్ట్రాంగ్ ఇంటెన్షన్స్ లేదా ప్రామిసెస్, అలాంటి విషయాల్లో మనం will అనేది యూజ్ చేస్తారు. మూడవది ప్రెడిక్షన్స్. మనం భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఊహించడం అనేది ప్రెడిక్షన్ అని అంటుంటారు. ఇలాంటప్పుడు మనం will అనేది యూజ్ చేస్తూ ఉంటాం. ఫ్యూచర్ డెసిషన్స్కి ఎగ్జాంపుల్ ఏంటంటే she will come to the party. అలాగే స్ట్రాంగ్ ఇంటెన్షన్స్కి ఏంటంటే I will never lie. I will never lie అంటే నేను అబద్ధాలు ఎప్పుడూ చెప్పను. నేను ఇక్కడ ప్రామిస్ చేస్తున్నాను కాబట్టి స్ట్రాంగ్ ఇంటెన్షన్ ఉన్నప్పుడు మాత్రమే ఐకి రాయాలి. సాధారణంగా మనం మాట్లాడేటప్పుడు ఐకి వీకి మాత్రమే shall అనేది యూజ్ చేయాలి. స్ట్రాంగ్ ఇంటెన్షన్స్ లేదా ప్రామిసెస్ ఇలాంటివి చెప్పినప్పుడు మాత్రమే ఐకి will రావడం జరుగుతుంది. ఇలాంటివి గమనించాలి. క్యాజువల్గా మనం I shall go home లేదా we shall go home అని చెప్తూ ఉండాలి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే predictions, they will win the match.
అంటే వాళ్ళు మ్యాచ్ గెలుస్తారు. ఇక్కడ విల్ అనేది ప్రెడిక్షన్, అంటే మనం భవిష్యత్తును ఊహిస్తున్నాం కాబట్టి ఇలాంటి సందర్భాల్లో చెప్తారు. Future decisions, strong intentions, predictions ఉన్నప్పుడు సబ్జెక్ట్ ఎలాంటిది ఉన్నా కూడా, ఐ కానీ, వి కానీ, యు కానీ, హీ కానీ, షీ కానీ, ఎలాంటి సబ్జెక్ట్ ఉన్నా కూడా ఈ సందర్భాలలో మాత్రం మనం కేవలం విల్ అనేది మాత్రమే యూజ్ చేయాలి, గుర్తుపెట్టుకోవాలి. విల్ ఎప్పుడు యూజ్ చేయాలంటే future decisions, strong intentions, promises, predictions ఇలాంటి సందర్భాల్లో will use చేయాలి. Shall ఏ ఏ సందర్భాల్లో యూజ్ చేయాలంటే సజెషన్స్ are offers, అలాగే ఫార్మల్ ప్రామిసెస్, డిక్లరేషన్స్. ఈ సజెషన్స్ లేదా ఆఫర్స్ ఎలాంటి సందర్భాల్లో అంటే shall we go to the movie అంటే మనం సినిమాకి వెళ్దామా. అలాగే ఇంకొక ఉదాహరణ ఏంటంటే shall I help you, నేను సహాయం చేయనా. ఇది ఆఫర్ కిందికి వస్తుంది. Shall I help you అంటే నేను మీకు సహాయం చేయనా. Shall we go to the movie. Suggestions, offer చెప్పాల్సి వచ్చినప్పుడు సబ్జెక్ట్ ఎలాంటిదైనా కూడా మనం కేవలం షెల్ అనే యూజ్ చేయాలి. ఫార్మల్ ప్రామిసెస్, డిక్లరేషన్స్, దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే you shall receive your result. Promises సాధారణంగా యు అని వచ్చినప్పుడు మనం ఎక్కువగా విల్ అనే యూజ్ చేస్తాం, కానీ ఫార్మల్ ప్రామిసెస్ లేదా డిక్లరేషన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం షెల్ యూజ్ చేయాలి. You shall receive your result అంటే మీరు మీ యొక్క ఫలితాలు పొందుతారు. ఇక్కడ డిక్లేర్ చేస్తున్నాం, ప్రకటించేటప్పుడు షెల్ రాయాలి, సబ్జెక్ట్ ఎలాంటిది ఉన్నా కూడా. ఇలాంటివి గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. మీకు ఇందులో ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. మీరు ఏమాత్రం కన్ఫ్యూజ్ కాకుండా ఈ రెండిటి మధ్య డిఫరెన్సెస్ తెలుసుకుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.